Welcome to TJ News. Attepalli Lakshminarayana Charitable Trust ఆధ్వర్యంలో పలు చర్చిలలో చీరలు పంపిణీ. మియాపూర్కి చెందిన సాయి బాలాజీ ఇన్ఫ్రా అధినేత అట్టేపల్లి రాంప్రభు, శ్రీమతి స్వప్నాల 26వ వివాహ వార్షికోత్సవ వేడుక సందర్భంగా పలు చర్చిలలో మహిళలకి చీరలు, నూతన సంవత్సర క్యాలెండర్లను అందించారు. మియాపూర్ డివిజన్ పరిధిలోని ప్రశాంత్ నగర్ మెమొరీ చర్చ్, టేకు నరసింహానగర్ చర్చ్, ఎంఏ నగర్లోని కల్వరి షారో చర్చీలను అట్టేపల్లి రాంప్రభు తన కుటుంబ సభ్యులతో కలిసి పలు చర్చిలలో క్రిస్మస్ పర్వదినం, క్రీస్తు జన్మదిన సందర్భంగా ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు. పాస్టర్లు ఫెలిక్స్, జాన్ రాజ్, సుకుమార్ మొదలగు వారు అట్టేపల్లి రాంప్రభు, శ్రీమతి స్వప్న దంపతులకు యేసుక్రీస్తు వారికి వాక్యం ద్వారా ఆశీస్సులను అందించారు. ఈ సందర్భంగా అట్టేపల్లి రాంప్రభు మాట్లాడుతూ, 2 సంవత్సరాలుగా మా తండ్రి స్వర్గీయ అట్టేపల్లి లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో మా ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా నోట్బుక్కులు పంపిణీ చేస్తున్నాము అని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న విద్యార్థులకి ఫీజులు కూడా కట్టి విద్యార్థులకి బాసటగా మా సంస్థ సహాయం అందిస్తుందని, ఈ సంవత్సరం మా 26వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా చర్చిలలో మహిళలకి చీరలు, నూతన సంవత్సర క్యాలెండర్లను పంపిణీ చేశాము. సాటి వారికి సహాయం చేయాలని యేసుక్రీస్తు వారి వాక్యంను స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు బాలాజీ ఇన్ఫ్రా అట్టేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అట్టేపల్లి పురుషోత్తం, శోభారాణి, రాజశేఖర్, వినోద్, శ్రీకాంత్, పొన్నం సతీష్, విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంటీ సరే సరే, కొంచెం సైడ్
అన్న, సైడ్ సైడ్ ఉండండి. అయ్యా, మీరు కొంచెం పక్కకు ఉండండి. నలుగురు నలుగురు కావాలి తమ్ముడు.
సరే.
అట్టేపల్లి లక్ష్మీనారాయణ గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ చర్చిలో మనం అందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా చీరల పంపిణీ మరియు క్యాలెండర్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి మేము ముందుకు వచ్చినాం. అందరికీ ధన్యవాదములు. Thank you.